Hi friends, mummy hi చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, మీ అందరు ఎట్లున్నారు? మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాము. మమ్మీ స్కూల్ పోయినావు ఈరోజు? మా పాప ఈరోజు స్కూల్కి పోయేసి వచ్చేసింది.
నేను కొత్త కంపాస్ కొన్నా.
కొత్త కంపాస్ కాదు.
రెండు కొన్నాను.
అవునా?
అవును, కొత్తగా.
ఈమె మొత్తం ఏబీసీలు అన్నీ మర్చిపోయిందంట. 2 నెలలు హాలిడేస్ వచ్చేసరికి మొత్తం మర్చిపోయిన వారా నువ్వు? సో ఫ్రెండ్స్, ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మమ్మీ ఈరోజు ఏం చేద్దాం?
ఇగో ఇగో మమ్మీ.
మేము ముందే మాట్లాడుకున్నాము. మేము ఏ బాబీ గారు చెప్తాడు కొంచెం దగ్గరగా. చెప్పు మమ్మీ.
ఇంకా మమ్మీ మీద ప్రాంక్ చేద్దామా? మమ్మీ సబ్బు పట్టుకుంటే అప్పుడు మనం నీళ్ళు చేసేద్దాం.
ఓహో, సో మేము మా manisha మీద అయితే ప్రాంక్ అయితే చేయబోతున్నాం. ఏంటంటే ఇప్పుడు మా manisha ముఖం కడుక్కొని వస్తా అనమాట. సో అప్పుడు మీరే చూడండి ఏం జరుగుతుంది అనేది కదా మమ్మీ. ఫుల్ కామెడీ ఉంటుంది.
ఫుల్ కామెడీ వస్తుంది.
మళ్ళీ నువ్వు చెప్పకు, సరేనా? సరేనా? మా అమ్మ వచ్చినప్పుడు ప్రాంక్ చేద్దాం. సో ఫ్రెండ్స్, మీరు కూడా లాస్ట్ వరకు చూడండి,
లాస్ట్ వరకు.
వీడియో చాలా బాగుంటది. మా manisha కళ్ళు మంటలేస్తాయి, నీళ్ళు తీసేస్తా కాబట్టి. సో ఇంకేంది మమ్మీ, స్టార్ట్ చేద్దాం ఇక.
చదువుదాం.
ఓకే, ఇగో ఇది నువ్వే చెప్పినావు, నేనైతే చెప్పలేను. ఈ ప్లాన్ నువ్వే, సరేనా? మళ్ళీ మమ్మీకి చెప్పగలవు నువ్వు. ఓకే ఫ్రెండ్స్, ఇక స్టార్ట్ చేసేద్దాం. ఇక నువ్వు చెట్టు ఎక్కుతావా?
ఎక్కుతా.
ఎక్కుతావా? ఎక్కు, పట్టుకో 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 పట్టుకో. అగో మా manisha వచ్చేసింది. ఇక షురూ చేద్దాము. మమ్మీ నువ్వేమో సబ్బు తీయి, నేనేమో బకెట్ తీస్తా, సరేనా? అక్కడ చెప్పు డన్. కడుక్కు, అప్పుడు చూడు, కడుక్కుంటుంది. ఆగు. మమ్మీ నవ్వు, నవ్వు, నవ్వు. దా మమ్మీ, చెట్టు ఎక్కుతావా నువ్వు?
ఎక్కుతా.
బకెట్ ఏది? మగ్గేది?
దగ్గర.
అబ్బా, కళ్ళు మంటలేస్తున్నాయి.
ఏమైంది? నువ్వు తెచ్చుకున్నావా అసలు?
తెచ్చుకున్న మగ్గు, బకెట్, సబ్బు ఇగో లేదు. అబ్బా కళ్ళు.
ఏడా నువ్వు తెచ్చుకున్నావు అసలు?
ఏ తెచ్చుకున్నా. ఏది మీరు తీసిర్రా?
ఏ మేమెందుకు తీసినాము?
మీరే ఉన్నారు బయట, ఎవరు తీస్తారు ఇంకా? ఇగో కళ్ళు మంటలేస్తున్నాయి. నేను సబ్బు బకెట్ తెచ్చుకున్నా, నీళ్ళు.
ఏమేం తీయలేము.
ఏ అన్ని నాటకాలు చేయొద్దు, ఈడ పెట్టు సబ్బు రాక కళ్ళు మంటలేస్తున్నాయి ఇప్పుడు చూడు.
సరే ఏడవకు. ఏయ్, ఏడుస్తుంది.
ఏయ్, అమ్మాయి కొడుతున్నారు ఎందుకు?
ఇక బాబీ ఇటు పెట్టరా, ఇటు పెట్టరా.
ఏది? ఇగో నేను ఇంత దూరం వచ్చిన.
గుడ్డిదైపోయింది.
గుడ్డు రాకండి, గుడ్డు రాకండి, గుడ్డు రాకండి.
ఇగో ఏడవకు. పెట్టుకో. అసలు
ఆగు. ఏంది? ఏంది మళ్ళీ పోస్తా తెస్తారా?
అయ్యో బబ్బీ గాడు జంపు.
సబ్బు పట్టుకొని ఏంది మీరు? మీరు ఇక్కడ రండి ఫస్ట్ అయితే. మీరు ఇక్కడ రాను. నా బకెట్ ఏం తీసిర్రు?
ఏ నేను బబ్బీ గాడు చెప్తే చేసిన.
ఏంది బబ్బీ గాడు చెప్తే ఏంది మీరు రండి.
ఇక బబ్బీ గారికి, బబ్బీ గారికి. అయ్యో సబ్బు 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 తీసుకోరా.
అయ్యో నా సబ్బు రాసింది ఏంది? అబ్బో, కళ్ళు మంటలేస్తున్నాయి.
మరి మరి అట్లా ఉంటుంది మరి.
మరి గీద ఎవడు తీయమన్నాడు?
అయితే అదే మరి మాట్లాడు.
ఎందుకు తీసిరు అసలు?
సో ఫ్రెండ్స్ ఇగో చూసారుగా మా బబ్బీ గాడు ఏమంటేనే చేసినాను. ఇగో మీరే సాక్ష్యము కదా బబ్బీ, నువ్వే ఏమన్నావు కదా? అమ్మా
ఇక్కడ రండి, మీకు కూడా చేస్తాను.
మేమే ప్రాంక్ చేసింది.
ఏ ఇక మేమేదో ఉత్తా చేసినాము, నువ్వేంది నీళ్ళు వస్తున్నావు?
కాదు, కళ్ళు ఎంత మంటలేస్తున్నాయి చూడు, ఇగో.
దారమా మిట్రా. కళ్ళు మంటలేస్తాయి.
ఎందుకు మంటలేస్తాయి? ఇగో సబ్బు పెట్టుకున్నారా? నీళ్ళు తీసుకోపోతారా? మంచిగా ఉన్నారు మీరు, మీకు కూడా చెప్తా.
ఏ ఉత్తా ఇగో బబ్బీ గాడు చెప్తే చేసినుండే.
సరే, ఇప్పుడు నా మీద చేసినా నెక్స్ట్ టైం మీ ఇద్దరి మీద చేస్తా. నా రివెంజ్ తీసుకుంటా నేను. మీరు నేను మస్తుగా తీస్తా, తీసి చూపిస్తా, నేను తీసి చూపిస్తా.
మస్తు తీసినావు పాటు నువ్వు కదా మమ్మీ, మస్తు తీసినావు పాటు, మస్తు తీసినావు.
ఏంది
సో ఫ్రెండ్ చూసిరుగా మా manishaని అయితే ఇప్పుడు అయితే ఏడిపించేసినాము. మా బబ్బీ గాడు చెప్తేనే చేసినాను.
ఈమె ఇంకా పూస్తుంది ఈమె?
<laughs> మమ్మీ ఇటు తిరుగు. మమ్మీ ప్లాన్ సక్సెస్, ప్లాన్ సక్సెసా? అయ్యే నాకు వస్తుంది ఏంది? సో ఫ్రెండ్స్ ఇది మా వీడియో.
ఇక్కడ
నిజంగా మా వీడియో కానీ మీకు నచ్చింది అనుకుంటున్నా. మంచిగా మీరు నవ్వుకున్నారు, అందుకే మేము వీడియో అయితే తీసినాము. సో బాయ్ బాయ్, రేపు పొద్దున కలుద్దాం. బాయ్ చెప్పు manisha.
Bye bye, పోతున్నా.
ఏం చెప్ప, నా కళ్ళు మంటలేసినాయి.
<laughs>